హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker ఫ్రెండ్స్. వీళ్ళు మనకైతే యాదన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే ఒక ఏడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే మూడు గిరి క్రాస్ ఆవులు అయితే మూడు గిరి ఆవులు అయితే ఉన్నాయి. మిగతా వచ్చేసి మిగతా వచ్చేసి జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ మొత్తానికి అయితే మూడు పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి సూడి ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ప్రైజ్ అయితే ధరలు అయితే యాభై వేల నుంచి ఒక అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం రండి. ఓకే, నెచ్చుకో వెళ్ళిపోండి రండి. దాదా ఎన్ని ఆవులు దొరికినాయి మొత్తం?
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు.
ఏడు ఆవులు.
ఓకే, ప్రజెంట్ ఏడు ఆవులలో మనకైతే సూడి ఆవులు ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయి.
నాలుగు సుడి ఉన్నాయి, మూడేం పాడివి ఉన్నాయి.
నాలుగు పాలిచ్చేటివి,
మూడు నాలుగేమో సుడివి, మూడు పాడివి.
నాలుగు సూడి, మూడు పాలిచ్చేటివి ఉన్నాయి. ఓకే, అండ్ ప్రజెంట్ అయితే మూడు అయితే పాలిచ్చేటివి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. మొత్తానికి అయితే ప్రైజ్ ఎంత నుంచి ఉంది ధరలు?
అరవై నుంచి యాభై ఐదు, యాభై
యాభై నుంచి అరవై వరకు అయితే ఉన్నాయి.
అరవై వరకు.
ఓకే ఫ్రెండ్స్, యాభై వేల నుంచి అరవై వరకు అయితే ఉన్నాయంట మనకైతే. అండ్ ధరలు అయితే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం. పాలిచ్చే వాళ్ళకైతే రెండు మూడు రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
పిండుకోవచ్చు, కొడుకోవచ్చు.
ఓకే, మన అడ్రస్ వచ్చేసి షాబాద్ అనమాట. అది మండలం వచ్చేసి షాబాద్ అనమాట. మనకైతే జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ చూసుకోవచ్చు, ఒక్కొక్క వివరాలు అయితే తీసుకుంటాం రండి. తాత ఫస్ట్ కథ చెప్తా.
అరవై ఐదు చెప్పిన బిడ్డ, అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నాం. ఇది ఎన్ని పాలతోటి ఉంది తాత?
ఆరు పళ్ళు
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆరు పాలతోటి అయితే ఉందంట ఈ యాభై అయితే. మనకు జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ కాదు, మంచి జాతి
ఓకే, జెర్సీ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. ఈనిందా?
కిరణకుంది.
ఈనాడానికి అయితే ఉంది మనకైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. అదే పాలు ఎంతవరకు చెప్తా తాత దీని రేట?
ఐదు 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 పూటకు ఐదు పెట్టుకోవచ్చు, పూటకు ఐదు.
పూటకు ఐదు ఐదు ఫ్రెండ్స్, పూటకు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పొడుగు చూడండి, ముంగల మొహం చూడండి. అండ్ ఒకసారి అయితే ధరలు కూడా అడుగుదాము, ఏం ధర చెప్తారు అనేది కూడా మనకైతే. ఇంకా చేస్తుంది పొడుగు అయితే, అది అంటే అట్ర అయితే చేస్తుంది మనకైతే కొంచెం.
మంగళవారం కల్లా నిండుగా అవుతుంది, ఇంత
ఓకే, ఇంత దీనికి ఏం ధర చెప్తున్నావు?
అరవై ఐదు చెప్పింది.
ఫైనల్ రేటు
రైతులు వస్తే తగ్గుతున్నాయినా చెప్పిన
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఒక అందాడ ఎంతవరకు తగ్గుతుండొచ్చు?
యాభై ఐదు వేలకి, యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలకి ఫ్రెండ్స్, యాభై ఐదు వేలకి అయితే ఇచ్చేస్తాడు అంటే మనకైతే. ఇంకా చేస్తుంది, కొంచెం టైం ఉంది. పొడుగు అయితే ఇంకా చేస్తుంది, కొంచెం టైం ఉంది.
రెండో గీత, రెండో గీత తరపు, రెండో రెండో గీత ఇప్పుడు ఇప్పుడు
రెండు అవుతా. ఓకే, ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు ఏంటో రెండు అవుతావంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే తాత, రెండవ గురించి చెప్పు.
అరవై ఐదు చెప్పాను నేను, అరవై ఐదు చెప్పి
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, ప్రజెంట్ ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తుండొచ్చు?
ఇస్తా. మనుషులు వస్తే, రైతులు వస్తే నేను కూడా తగ్గుతా, తగ్గిస్తూ ఇస్తాను.
ఓకే ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే యాభై అయితే మనకైతే ఆరు పళ్ళ.
మంచి జాతి, మంచి ఆరు పళ్ళు జెర్సీ, మంచి జెర్సీ.
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా
పన్నెండు వేలు ఆరు వేలు వండుకోవచ్చు.
ఫ్రెండ్స్. జెర్సీ అవంట మనకైతే చూసుకోవచ్చు.
మంచి
ఎంతవరకు పెట్టుకుందాం పాలు?
ఐదు ఐదు ఆరు పెట్టుకోవచ్చు, ఆరు
ఐదు ఐదు నుంచి ఆరు ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి అయితే ఉంది యాభై అయితే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. ఇది మనకు అండ్ దీనికి ఫైనల్ రేట్ చెప్పవచ్చు ఒక మాట.
రైతులు వస్తే తగ్గుతా.
అంటే అందాడు ఇప్పుడు మనకైతే అరవై ఐదు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేటు ఒక యాభై ఐదు వరకు వస్తుండొచ్చా?
అరవై ఐదు చెప్పిన అరవై వేలకు అయితే, యాభై ఐదు అరవై వేలకు అయితే ఇస్తాను.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వరకు అయితే వస్తుంట మనకైతే. అండ్ ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే పాలు తీసుకోండి మనకైతే. అండ్ ఇదైతే జెర్సీ క్రాసా జెర్సీనా?
జెర్సీ మంచి జెర్సీ.
ఓకే, చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు.
వారం ఉంటుంది, వారం ఉంటుంది.
కొంచెం ముందుకెళ్ళి ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఓకే తాత, మూడవ గురించి చెప్తా.
అరవై రెండు చెప్పిన రెండు వందలు రెండు వందలతో ఉంది.
అరవై రెండు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేటు. రెండు పళ్ళు తరపా ఇప్పుడు ఏంతే?
తరపు ఫస్ట్ ఫస్ట్
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే తరపు అంట మనకైతే. ఇది గిరి క్రాసే గిరియా
గిరి క్రాస్ మంచి ఊపురం అన్ని ఉన్నాయి. గిరి క్రాస్
ఫ్రెండ్స్, గిరి క్రాస్ అంటే తరపు అనమాట మనకైతే ప్రజెంట్ అయితే.
సూపర్గా మంచి జాతి.
ఇప్పుడు దీనికి ప్రజెంట్ అరవై రెండు వేలు చెప్తున్నావు, దీనికి ఏమైనా తగ్గుతుండొచ్చా?
రైతులు అసలు తగ్గుతా
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ రైట్ ఎంతవరకు తగ్గుతుండొచ్చు ఒక మాట చెప్పేసి.
తగ్గుతా నాయన, రైతులు అసలు తగ్గుతా.
ఓకే ఫ్రెండ్స్ అంటే చెప్పే రేటు చెప్తుండ్రు తాత అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ చెప్పే రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఎంత ఎంతవరకు అయితే తగ్గుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీని దగ్గర మనకు
నాలుగు నాలుగు తీసుకోవచ్చు, నాలుగు టైం నాలుగు ఫస్ట్ నాలుగు నాలుగు తీసుకోవచ్చు.
ఈ ఈతకి ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
రెండు వందలు రెండు వందలు ఉంది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ ఈతకైతే నాలుగు నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ గిరి క్రాసా గిరి అన్న?
గిరి క్రాస్ మంచి జాతి.
ఓకే గిరి క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే ఇంకా చేస్తే ఫ్రెండ్స్ మనకైతే పొడవు అయితే ఇంకా అది అట్టర్ అయితే చేస్తుంది ఇంకా. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, ఒక వన్ రోజు టైం పెట్టుకొని తినడానికి అయితే. ఓకే తాత నాలుగవ గురించి చెప్తా, అరవై ఐదు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేటు?
అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు చెప్పిన. రైతులు తగ్గిస్తారు ఏం కూడా. మంచి జాతి, మంచి మంచి గిరి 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 క్రాస్ మంచిది జాతి.
ఫ్రెండ్స్ చెప్పే రేట్ అయితే చెప్తుంటు తాత అయితే, అవన్నీ రేట్లు అయితే పట్టించుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకే రేట్ అయితే అవన్నీ మీరు అంత పట్టించుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతాడు.
తగ్గుతా తగ్గుతా.
ఓకే ప్రజెంట్ దీని అయితే మనకైతే మిల్క్ అంటే పాలు ఒక పూట నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పెట్టుకోవచ్చు, నాలుగు
ఓకే కొంచెం ముందుకెళ్ళు, రెండు పూటలు చేసి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే. ఇది గిరి క్రాసా గిరియా?
గిరి క్రాస్.
గిరి క్రాస్ అంటే ముంగల కూడా చూపిస్తాం మీకైతే ఈనాడానికి అయితే.
ఇగో చెవులు పెద్దగా ఉన్నాయి, కొమ్ములు చూసుకో, జాతి చూసుకో, మంచి.
ఇగో ఈనాడానికి ఉన్నాయి మనకైతే. ఈ నావలు అయితే లాస్ట్కి వస్తాయి చూడండి మనకైతే. దీని తర్వాత అయితే ఈ నావలు అయితే వస్తాయి మనకైతే ప్రజెంట్ అయితే. ఇది మనకైతే గిరి క్రాసు. ఇప్పుడు ఎన్ని పళ్ళు తరుంది ఇది?
రెండు పళ్ళు తరపు ఫస్ట్ ఫస్ట్
తరపా ఇది ఇప్పుడు ఇంతే. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంత పచ్చిత తరపు అంటే మనకైతే చూడొచ్చు, చూసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిత తరపు అంటే ఇదైతే మనకు ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. దీనికి ఒక ఎంత వరకు చెప్పిన అంటే రేట్ ఎంత?
అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు తగ్గుతా.
అరవై ఐదు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి ఫ్రెండ్స్. అరవై ఐదు వేలు అయితే పట్టించుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఎంత వరకు అయితే తగ్గుతుంది. ఓకేనా? ఓకే ఐదవ దగ్గరికి వెళ్ళిపోయినాను మనకైతే. తాత ఐదవ గురించి చెప్తా,
అరవై ఐదు చెప్పిన నేను, అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నావు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అరవై ఐదు వేలు అయితే చెప్తుండే యాభైకి అయితే మనకైతే. అండ్ ప్రజెంట్ అరవై ఐదు వేలు అయితే చెప్తుంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, తగ్గుతాడు. ఆ చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఎంతవరకు ఎట్టుకోవచ్చు పాలు ఒక మాట కాడికి
టైం కాదు పెట్టుకోవచ్చు నాయన, టైం కాదు వండుకో.
టైంకి ఐదు.
ఇప్పుడు వండుకో పెట్టుకో, ఇప్పుడు వండుకోవచ్చు, పొద్దుగాల వండుకోవచ్చు ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే టైంకి ఐదు. ఓకే టైంకి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే ప్రజెంట్ అయితే. ఇది అయితే ఇది దీని దూడ వచ్చేసి మగదూడు ఉంది, ఆరుదుడినా మగదూడని అంట మనకైతే.
మగదుడు మగదుడు
అండ్ ఎవరైనా రైతులు వచ్చేయాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఇక పొరుగు చూడండి, పొరుగు నరాలు చూసుకోండి మనకైతే. ప్రజెంట్ అరవై ఐదు వేలు అయితే చెప్తుండే, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంతో వరకు అయితే తగ్గుతుంది. అంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి మీరు అయితే చూసుకోవచ్చు.
వరిగడ్డ నా దగ్గర పచ్చిగడ్డ లేదు, వరిగడ్డ వేసుకొని మేపుతున్నా.
పచ్చిగడ్డి అంటే వరగడ్డితోటి ఇప్పుడు మనకైతే ఐదు ఐదు లీటర్లు అయితే తీస్తుండు. ఇక మెయింటెనెన్స్ ఇప్పుడు ఏంటంటే పచ్చిగడ్డి వేసుకొని తీసుకుంటే ఇంకా పెరుగుతాయి ఇంకా. ఓకేనా? ఓకే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మనకైతే.
తాత ఆరో కదా ఇప్పుడు అరవై రెండు వేలు చెప్తున్నా.
అరవై రెండు చెప్పింది.
గిరి క్రాస్ అయితే
గిరి క్రాస్ నాలుగు వల్ల ఉంది.
గిరి క్రాస్ అంటారు. నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతానా?
రెండు అయితే ఎనిమిది ఎనిమిది పాలిస్తుంది.
ఓకే, ఎనిమిదా?
నాలుగు నాలుగు ఇస్తుంది టైంకు నాలుగు టైంకి నాలుగు.
టైంకి నాలుగు నాలుగు ఫ్రెండ్స్ చూసుకో, టైంకి నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుంట. ఎవరన్నా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపండి మనకైతే. దీని దూడ ఎంత దూడ ఉంది?
మొగదుడు మొగదుడు
మగదూడు ఉంది. ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే మగదూడ అయితే ఉందంట మనకైతే. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. నాలుగు నాలుగు వరకు అయితే రెడీ ఉందంట మనకైతే. అండ్ మనకైతే దీనికి అరవై ఐదు వేలు చెప్తున్నాం. అరవై ఐదు వేలు చెప్తున్నా.
అరవై రెండు చెప్పిన అరవై రెండు తగ్గుతా.
అరవై రెండు ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటేనే తగ్గుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ అయితే తాత అయితే చెప్పే రేట్ అయితే చెప్తాడు ఎంతో అంతవరకు అయితే. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది. ఓకేనా? దీని వివరాలు అయితే ఈ విధంగా ఉంది. దీని దూడ మగదూడనా?
మొగదుడు మొగదుడు
మగదూడ. ఓకే, చూసుకోవచ్చు మనకైతే ఈ విధంగా అయితే ఉంది మనకైతే. గిరి క్రాస్ అవ్వంట మనకైతే. ఇప్పుడు ఏదైంది, ఎన్ని రోజులు అవుతుంది ఏనైతే?
నాలుగు పళ్ళతోటి నాలుగు వందలు మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుందట. ఓకే, చూసుకోవచ్చు. తాత లాస్ట్ షాప్ గురించి చెప్తా.
అరవై ఎనిమిది చెప్పింది.
అరవై ఎనిమిది. ఓకే, ప్రజెంట్ అయితే అరవై ఎనిమిది వేలు అయితే జున్నుపాలు కొంచెం చూసుకోవచ్చు.
జున్నుపాలే నాలుగు ఐదు ఐదు ఇస్తుంది. జున్నుపాలు నిన్న ఇదిగో పడుతుడు
జున్నుపాలు అయితే ఎన్ని రోజులు అవుతుంది నిన్న?
నిన్న నిన్న పొద్దుగా
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. నిన్న పొద్దుగాల అయితే ఈనిందంట మనకైతే. జున్నుపాలు అయితే ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుంటారు ప్రజెంట్ అయితే. దీని దూడం దూడ తాత?
మొగదుడు
మగదూడు ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే దీనికి దీని అయితే ఇప్పుడు ప్రజెంట్ పాలు ఎంత వరకు ఇస్తుంది? ఐదు ఐదు వరకు.
జున్నుపాలు ఐదు ఇస్తుంది.
అంటే మంచి పాలు ఏమైనా పెరగచ్చా?
పెరుగుతాయి, ఇంతవరకు పెరుగుతాయి,
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మంచి మంచి పాలు అయితే పెరుగుతాయంట. ప్రజెంట్ వచ్చేసి మనకు ఎవరైనా రైతులు వచ్చా ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్. ఏమన్నా ఇది జెర్సీ క్రాస్ కదా?
తీసుకుపోవచ్చు. మంచి తెచ్చి జాతి మంచి
జెర్సీయా? ఓకే, చూసుకోవచ్చు. దీని దూడ కూడా ఇక్కడే ఉంది, చూసుకోవచ్చు.
ఆన్లైన్
సన్ను కట్టు పొడుగున ఏంటంటే ఇక్కడ సైడ్లో పా ఇప్పుడే లేకైతే అది పాలు చీకింది ఫ్రెండ్స్ అట్లా అని చెప్పేసి అట్లా చెప్పేసి అంటున్నా నేను. ప్రజెంట్ అయితే ఇప్పుడే పాలు అయితే తాగింది అట్లా అని చెప్పేసి అంటున్నా. అండ్ ఓకే, దీనికి ఏం ఏం ధర చెప్తున్నా?
అరవై ఐదు
అరవై రెండు వేలు అయితే చెప్తున్నాం. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతాయి.
తగ్గుతాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్ మనకైతే అవైతే. ఓకే.